చూద్దాం ఏమంటాడు. పదవచనం, అందుకు ఆయన, ఇదిగో నేను నీకు ఒక నిబంధన చేయుచున్నాను, నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసేదను. నీవు నీ ప్రజల నడు నడుమ ఉన్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యమును చూచెదరు. నేను నీ ఎడల చేయబోనది భయంకరమైనది. వేసాడండి బాబు. అందుకు ఆయన పదవచనం, అందుకు ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, కండిషన్ పెడుతున్నాను, భూమి మీద ఎక్కడైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజల ఎదుట చేసేదను, చేస్తాను ఇక నేను. నీవు ఏ ప్రజల నడుమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యమును చూచెదరు. నేను నీ ఎడల చేయబోవు భయంకరమైనది నేడు నేను నీకు ఆజ్ఞాపించు దాన్ని అనుసరించి నడువుము. ఇదిగో నేను అమోరీయులు, కనానీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులు నీ ఎదుట నుండి వెళ్ళగొట్టెదను. ఆ దేశాన్ని ఇస్తాను మీకు, ఆ తరాల వారిని తగిలేస్తాను. అక్కడ కానీ మీరు తిన్నగా లేకపోతే మీ తొక్క తీసేస్తానన్నాడు. ఇప్పుడు ఇశ్రాయేలీలకు దేవుడు రెండు వేల ఇరవై నాలుగుకి తొక్క తీశాడా లేదా? పురుషుల్లో చెప్పాలి ఒకరు, పురుషులలో ఒకరు చెప్పండి. ఇశ్రాయేలీలలో రెండు వేల ఇరవై నాలుగు నాటికి దేవుడు వాళ్ళకు తొక్క తీశాడా లేదా?
తీసాడు డాడీ.
తీశాడు. Thank you. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నిటిలోకి చెదరగొట్టేశాడు వాళ్ళందరినీ. చెదిరిపోయారు గమ్యం లేక. హిట్లరు, బిస్మార్కు, రోమన్స్ భయంకరమైనటువంటి రాజులు పరిపాలించిన కాలంలో గర్భవతులైన ఆడవాళ్లకి యూదులలో బోనెట్ కిందన దించి పైకెత్తేవారు, కడుపులో ఆ బిడ్డ బయటకు బళ్ళుని పడిపోయేది.
వీళ్ళందరినీ విషపు చాంబర్లో వేసి వేలక వేల మందిని గుట్టలు గుట్టలుగా శవాలుగా చేశాడు. సింహగర్జనలో చదవండి, ఇశ్రాయేలీయుల చరిత్ర ఎలా ముగిసిందో మీకు అందులో కనబడుతుంది. ఈ రోజుకి చిన్న ఉగ్రవాద సంస్థలు పాసిపోయిస్తున్నాయి ఇజ్రాయేల్కి. ఇప్పటికే మూడు మూడు నెలలు దాటిపోయింది యుద్ధం. రెండు వందలు రెండు వందలు నూట యాభై మంది ఇజ్రాయేలీలు వాళ్ళ దగ్గర చిక్కడిపోయారు. వాళ్ళు ఇవ్వటం లేదు. చెయ్యి, నువ్వు ఎంతకాలం యుద్ధం చేస్తావో చూస్తావు అంటున్నారు వాళ్ళును. ఇప్పటికీ రక్తసిక్తం అండి ఆ ప్రాంతం అంతా కూడా ఇప్పటికీ. అదేనండి దేవుడు మాట్లాడిన ఈ మాటల అర్థం. చేస్తాను మీకు తరతరాలు.